ఆగమ్మా, ఆగు. తీస్తున్నాగా. ఏం కనపడలేదు.
మన మచిలీపట్నం ప్రజలందరికీ, మచిలీపట్నంలో నడిబొడ్డున మీకు ఎవరికన్నా మున్సిపల్ స్థలాలు కావాలంటే మా కార్పొరేటర్లు, అంటే టీడీపీ కార్పొరేటర్లు కాదండి, వైసీపీ కార్పొరేటర్లు సంప్రదించమని కోరుకుంటున్నాం. ఎందుకంటే మచిలీపట్నం మీకు ఎక్కడ స్థలాలు కావాలన్నా, మున్సిపల్ స్థలాలు కావాలన్నా, ఫుట్పాత్లు కావాలన్నా మా వైసీపీ కార్పొరేటర్లకి గజానికి ఎంత చొప్పున డబ్బులు ఇస్తే చాలండి, మీ అందరికీ స్థలాలు దొరుకుతాయి. ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాం, మార్కెట్ యార్డ్కి వెళ్ళే దారిలో మన మాజీ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు పేర్ని నాని గారు మన నలభై నాలుగు మంది కార్పొరేటర్లకి ఒక్కొక్కరికి ఒక పదమూడు ఇంటూ పదిహేను అండి, పొడవింటి వెడల్పు, ఒక్కొక్కరికి రెండు స్టాల్స్ కేటాయించాడు ఒక్కొక్క కార్పొరేటర్కి. ఆరుగురు కార్పొరేటర్లు తీసేశారు. ఎందుకంటే మేము టీడీపీ వాళ్ళం, జనసేన వాళ్ళం న్యాయంగా ఉంటాం, ప్రజల సొమ్ముకి ఆశ పడం. అలాంటిది నలభై నాలుగు మంది కార్పొరేటర్లకు ఒక్కొక్కరికి రెండు స్థలాలు కేటాయించారట. మీరు అమ్ముకుంటారో అమ్ముకోండి, అద్దెకిచ్చుకుంటారో అద్దెకిచ్చుకోండి, షాపులు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఫుడ్ కోర్టులు మేము కడుతున్నాము మున్సిపల్ స్థలాలలో. అంటే ఆ బ్యాక్ సైడ్ ఉన్న ఇళ్ళోళ్ళందరూ ఏడవండి, బ్యాక్ సైడ్ స్థలాలు కొనుక్కునే వాళ్ళందరూ ఏడవండి. మార్కెట్ యార్డ్ ఏరియా అంటే నడిబొడ్డునండి, లక్ష్మీ సెంటరు, పెడన మొత్తం నడిబొడ్డున ఉంటుంది. అది దగ్గర దగ్గర వంద షాపులు వేశారండి అక్కడ. ఎన్ని వంద వేశారండి, పదమూడు ఇంటూ పదిహేను సైజులో. మన కార్పొరేట్లు నలభై నాలుగు మంది ఒక్కొక్కరికి రెండు సబ్బులు కేటాయించారు. వాళ్ళు ఒకటే, మీకు షాప్ కావాలంటే మా ఏరియాలో ఒక ఐదు లక్షలు తెచ్చుకోమన్నారట మా మాజీ కౌన్సిలర్ గారు ఒక స్టాల్కి. రేపు నైట్ ఫుడ్ కోర్ట్ పెడతారంటండి మచిలీపట్నంలో కూడా, సాయంత్రం ఆరు టు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు. అంటే ఆ చుట్టుపక్కల మందు విందు అన్ని సైరు వ్యవహారం చేస్తాయన్నమాట ఫ్యూచర్లో మన మచిలీపట్నంలో. మనకి నైట్ ఫుడ్ కోర్ట్లు అనేది ఇక మచిలీపట్నం అయితే, ఎందుకంటేనంటే నైట్ ఫుడ్ కోర్ట్లు అనేది ఒక కంపెనీలో వాళ్ళు, ఏదైనా ఫ్యాక్టరీలు, లేకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ షిఫ్ట్లు చేసే ఉంటే కనుక వాళ్ళకి నైట్ పూట ఫుడ్ దొరకదు కాబట్టి వాళ్ళకి ఫుడ్ కోర్టులు వేయాలండి. కానీ ఇక్కడ ఏంటి, మచిలీపట్నంలో రాత్రిపూట మీరు గంజాయి కొట్టండి, మేము గంజాయి ఫ్రీగా సప్లై చేస్తున్నాం, మీరు కట్టి మా ఫుడ్ కోర్టులకు వచ్చి శుభ్రంగా తా తినేసి తినేసి వెళ్ళండి. అది మా మచిలీపట్నం సంస్కృతి. ముందు ముందు మచిలీపట్నం సంస్కృతి ఎలా మారుతుంది అనేది మీరు గెలిపించిన మీ నాయకులు గారే చెప్తారు. దయచేసి ఇలాంటి కబ్జాలు మాను.
ఆదుకోకపోతే ఇంకోటండి, రేపు కొంతమంది మీరు కార్పొరేటర్లకు ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి స్థలాలు తీసుకున్నారేమో, రేపు మా టీడీపీ గవర్నమెంట్ రాగానే అది అంతా రద్దు చేస్తాం, అదంతా రద్దు చేస్తాం. ఏ స్టాల్ అక్కడ ఉండనేమో. డెవలప్ అనేది ఊరికి దూరంలో ఉండాలండి, అంతేగాని కబ్జా స్థలాలు కబ్జాలు చేసి దాన్ని డెవలప్ అనరండి. నైట్ కూడా ఫుడ్ కోర్టుల్ని ఇటేది ఎంకరేజ్ చేయరు. ఇక్కడ ఏం కంపెనీలు లేవు, ఏ ఫ్యాక్టరీలు లేవు. ఫ్యూచర్లో కనుక మన పోర్టు, మన మచిలీపట్నం కలల పోర్టు అదంతా అంతా ఇప్పుడు వేస్తున్నాడండి రోడ్డు, మచిలీపట్నం ఏదో రోడ్లు వేసి మేము పోర్టు అయిపోయింది అంటున్నారు. నాన్నగారు ఒకటి అడుగుతున్నాను, ఏమండి మన ఎంపీ గారు పోర్టు ఆయన తెచ్చారంటున్నాడు ఢిల్లీకి వెళ్ళి, నేను శాంక్షన్ చేయించాను అంటున్నాడు ఆయన పోర్టుని. కానీ నువ్వు నీ కొడుకు మటుకు రోజు తిరుగుతున్నారు, దేనికి? కమిషన్ కోసమా? నాలుగు వేల కోట్లలో, ఎందుకంటే మనం ఉండేది ఈ రెండు మూడు నెలలే, ఈ లోపల ఎంత కమిషన్ వస్తుంది గుంజుకుందామనే. మరి పట్టాభి సీతారామ మెమోరియల్ కూడా మన ఎంపీ గారు శాంక్షన్ చేయించారే, మరి దాన్ని ఎందుకు మీరు ఇప్పుడు ఎందుకు అజెండాలు పెట్టినట్లు మున్సిపాలిటీలో? అంటే పాపం బ్యాంకులో మీకు ఏమి ముట్ట చెప్పనన్నారా? మీకు రాదు లాలీచి అవ్వలేదా? పోర్టు కాంట్రాక్టర్ మేఘారెడ్డి ఆయనతో లాలూచి బాగా అయిందా మీకు? నాలుగు వేల కోట్లు కదా, దాంట్లో లాలూచి ఏమైనా అయిందా? అందులో మీరు పోర్టుని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాం అంటున్నారు. ఏంటి మీరు వేసేది రోడ్డా? ఆ రోడ్డుకి పోర్టు అయిపోద్దా మీకు? మేము రెండు నెలల్లో మా పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరు చేసిన ప్రతిదీ కూడా మేము బయట పెడతాం, ప్రజలకి తెలియజేస్తాం, ఎవ్వరూ భయపడద్దు. ఇక్కడ మచిలీపట్నం జరుగుతున్న అవకతవకలు, ఈ కమిషనర్ చేసే అవకతవకలు కూడా మేము బయట పెడతాం. ఈ నాలుగేళ్ల మున్సిపాలిటీలో జరిగిన ఏవైతే అవకతవకలు ఉన్నాయో, ఏవైతే టెండర్లు ఉన్నాయో ప్రతిదీ బయట పెడతాం. తగిన అధికారులు మనకి తగిన శిక్ష అయితే మా తెలుగుదేశం పార్టీ తరఫున కంపల్సరీ అనుభవించాల్సిందే. ఎక్కడున్నా సరే, ఏ అధికారి అయినా సరే తప్పు చేస్తే శిక్షిస్తాం. మా మచిలీపట్నం తెలుగుదేశం కార్పొరేటర్ తరఫున మా మచిలీపట్నం అభివృద్ధి జరగాలి, కానీ అవినీతి మటుకు జరగకూడదని కోరుకుంటున్నాం.